అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి కూడా పోవచ్చు. అయితే మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ లోకల్లో డబ్బే అంతా అని తెలుసుకుంటారు. ఈరోజు మీరు డబ్బు వల్ల మీకు విలువ పెరిగిందనే విషయాన్ని కూడా ఈరోజు మీరు తెలుసుకుంటారు. అయితే మీకు ప్రేమతో కాదు, ఆప్యాయతతో కాదు పలకరించేది, డబ్బు కారణంగా అనే విషయాన్ని తెలుసుకొని మీరు కాస్త బాధపడతారు. చింతించాల్సిన అవసరం లేదు. మీరు మాత్రము మీ యొక్క అభివృద్ధి మీదనే మీరు దృష్టిని కొనసాగించాలి. వృత్తిని కూడా చక్కగా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. చర్చల్లో చిక్కుకోకుండా ఉండాలి. పురోగతిని అప్పుడు మాత్రమే సాధించగలుగుతారు. మీరు విశ్వాసం అయితే గాఢంగా పెరిగిపోతుంది. మనసు అయితే చాలా సంతోషంగా ఉంటుంది. సంపద యొక్క మార్గాన్ని అయితే ఈరోజు పొందగలుగుతారు. ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతాయి. కొత్తగా ఏదైనా చేయడానికి ఒక ప్రణాళిక కూడా ఉంటుంది. బంధువులతోటి సంబంధం బలంగా ఉంటుంది. రుణం తీసుకోవడం ద్వారా ఎటువంటి పని కూడా మీరు చేయకండి. ప్రణాళికలను చేయడం ద్వారా పనులు కొనసాగిస్తారు. మీ ప్రయత్నాలు విజయవంతంగా కొనసాగుతాయి. ఆస్తిలో పెట్టుబడి ప్రయోజనం అయితే పొందుతుంది. ఈరోజు మీరు ఈ రాశి వారైతే ఆస్తి సంబంధిత పనులు కూడా కొన్ని జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గట్టిగా ప్రయత్నించినట్లయితే ఉన్నటువంటి అన్ని ఆటంకాలు కూడా చక్కగా తొలగించబడతాయి. అన్ని పరిస్థితులు కూడా సర్దిద్దుకుంటాయి. మీ మీద మీకు నమ్మకం అనేది ఉండడం చాలా ముఖ్యం ఈ రాశి వారికి. అప్పుడు మాత్రమే విద్యార్థిని విద్యార్థులు విద్యారంగంలో విజయం సాధించగలుగుతారు. కొత్త కొత్త ఉద్యోగ ఆఫర్లు కూడా కనుగొనబడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి చింతలు చికాకులు కూడా తొలగించబడడానికి సాధ్యమవుతుంది. భావోద్వేగంతో నిండిన రోజుగా ఉంటుంది. ఈ రోజు పరిస్థితులను తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కాంటాక్ట్ డైలాగ్ కూడా మరి పెరుగుతుంది. మీరు ఉన్నతిని సాధించగలుగుతారు. మరియు ఈ రోజు ప్రత్యేకమైన ప్రదర్శన కొనసాగిస్తారు. ఉద్దేశాలను ఈరోజు విశ్వసించవద్దు. మీరు ఇతరుల విషయాల్లో మీరు మితిమీరినటువంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోకండి. వేరే వారి ఉద్దేశాల మీద మీరు ఈరోజు విశ్వసించవద్దు. మీరు మాత్రం ఈ యొక్క పనిని మీరు మాత్రమే చేయాలి. మీరు మనసుతో ఆలోచించి ముందుకు సాగాలి. కొత్త కొత్త అవకాశాలు అనేవి మీరు పొందగలుగుతారు. మరియు ఈరోజు ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో శ్రద్ధ పెట్టడం కూడా మీరు ప్రారంభిస్తారు. ప్రత్యేకమైనటువంటి ప్రదర్శనను కొనసాగిస్తారు. మీరు ఈరోజు ఈ రాశి వారికి అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక మరి చాలా విషయాలలో చాలా మీరు చక్కని తెలివితేటలను ప్రదర్శించడం ద్వారా మాత్రమే మీకు మరి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా మీరు ఎవరిపైనా కూడా ఆధారపడకూడదు. లేకపోతే మాత్రము మీకు నష్టం అనేది రోజు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి మధ్య ప్రేమ అనురాగాలు పెంపొందించుకునే ప్రయత్నాలు జరుగుతాయి. బహుమతులను ఇచ్చిపుచ్చుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఆనందం అనేది రావడం ప్రారంభమైపోతుంది. ఒకరినొకరు భావాలను అర్థం చేసుకొని నమ్మకంగా మీరు ఉండటం ద్వారా మాత్రమే మీ ఇద్దరి మధ్య బంధం అనేది మంచిగా కొనసాగుతుంది. లేకపోతే మాత్రము మధ్య మధ్యలో మరి వారి చీకులు చింతలు అనేవి రావడం ప్రారంభమైపోతాయి. లక్కీ సంఖ్య 87 మరియు లక్కీ కలర్ అయితే మెరూన్. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయుట, అలంకరణ వస్తువులను సమర్పించుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.